ప్రెగ్నెంట్ అయిన కావ్య రాజ్కి అడ్డంగా దొరికిపోయిన రుద్రాణి చెంప పగలగొట్టిన అపర్ణ షాక్లో రాహుల్, ఆనందంలో ధాన్యలక్ష్మి, అప్పు, కనకం, కళ్యాణ్, స్వప్న. ఇంతకు ఏం జరిగింది అసలు? కావ్య ప్రెగ్నెంట్ అయితే రాజ్కి రుద్రాణి అడ్డంగా దొరికిపోవడం ఏంటి? అంటే కావ్య ప్రెగ్నెన్సీని రుద్రాణి పోగొట్టాలని చూసిందా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే స్వప్న చెప్పిన అన్ని మాటలు విన్న అపర్ణ అయితే రుద్రాణి మీద చాలా కోపంగానే ఉంటుంది. ఏంటి నువ్వు నా కోడల గురించి విమర్శించేంత గొప్పదానివా, గొప్ప ఆడదానివా? నా కోడలు నిజంగా గొప్పదే, నేను పంపిస్తేనే వెళ్ళింది, నా కంపెనీ పరువు ప్రతిష్టలు నా కుటుంబ పరువు ప్రతిష్టలు కాపాడడానికే వెళ్ళిందే తప్ప తను నన్నేమీ నిర్లక్ష్యం చేసి వెళ్ళలేదు అని చెప్పనేసరికి కావాలనే వెళ్ళింది వదిన, ఎందుకంటే రాహుల్ మీద నింద వేసి రాహుల్ నా ఆఫీస్కి వెళ్లకుండా చేయడం కోసమే కావ్య ఇదంతా చేసిందనగానే, అయినా రాహుల్ కోసం నింద వేయడం ఏంటి, రాహుల్ వెళ్ళనని చెప్పేశాడు కదా, అయినా నా కోడలు ఏ తప్పు చేయదు, తప్పు చేసే మనిషి కానే కాదు అని చెప్పనేసరికి, అంత తప్పు చేసే మనిషి కానప్పుడు మరి అమ్మ అడిగినప్పుడు క్షమాపణ చెప్పాలి కదా అని చెప్పనేసరికి, ఏంటి కావ్యను అత్తయ్య గారు క్షమాపణ అడగాల? ఏ అత్తయ్య గారు కావ్య ఏం త ఏం తప్పు చేసిందని క్షమాపణ అడగాలి? నిజంగా నువ్వు మీరు అడగమనగానే కావ్య నిజంగా రాజుని క్షమాపణ అడుగుంటే నేనే కావ్య చంప పగలగొట్టేదాన్ని అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. వదినేంటి ఎలా మాట్లాడుతుంది అని చెప్పనగానే నాకు అనుకుని ఇంకా రుద్రాని అనుకునే లోపే నా కోడల్ని నేనే తీసుకొస్తాను, నా కోడలు ఏ తప్పు చెయ్యదు, నా కోడల మీద ఎంత అభాండం వేసి ఎంత నిందలు వేస్తే తను ఇంట్లోంచి పుట్టింటికి వెళ్ళిపోవడమే మంచిది, మంచి పనే చేసింది, నా కోడల్ని నేనే ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి ఇంకా వెళ్ళబోతూ ఉండగా అమ్మ అపర్ణ అని చెప్పి సీతారామయ్య గారు ఆపుతారు. ఏంటి మామయ్య గారు మీరు వెళ్ళి తీసుకొస్తాను అని చెప్తున్నారా? మరి ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు మీరు ఏం చేశారు? నా మనవరాలు నా మనవరాలు అంటూ ప్రతి మాటకి ముందోసారి మాట తర్వాతోసారి మీరు తన పక్షాన ఉంటారు కదా, మరి తన గడప దాటి వెళ్తుంటే ఏం చేశారు? ఇంట్లో మా తండ్రి తర్వాత తండ్రి స్థానంలో ఉన్న తన మామయ్య ఏం చేశారు? అందరూ మా సైలెంట్గానే ఉన్నారు కదా, మీరెవరు వెళ్ళినా తను రాదు, నేనే వెళ్తాను అని చెప్పాను. కానీ అమ్మ అపర్ణ, మీ అత్తగారుగా నేను చెప్తున్నాను, నువ్వు నా మాట వెళ్ళినప్పుడు నీ కోడలు నీ మాట వింటుందని ఎలా అనుకుంటావు? నేను వెళ్ళి తీసుకొస్తాను కావేని, అర్థమవుతుందా? నా నువ్వు నీ కోడల గురించి ఆలోచించినప్పుడు నా కోడల ఆరోగ్యం గురించి కూడా నేను ఆలోచించాలి కదా, మీ మామయ్య మాటనే ఎదిరిస్తున్నావా అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అనేసరికి సరే అని మరుసటి రోజు ఇందిరాదేవి ఇంకా సీతారామయ్య గారు ఇద్దరు కూడా వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఏంటి ఏంటమ్మమ్మ గారు అని చెప్పనేసరికి ఇంటికి రావాలి కావ్య అని చెప్పాను. కానీ ఎలా రమ్మంటారు, నా భర్త స్థానం మనసులో నాకు స్థానం లేనప్పుడు నన్ను ఎలా రమ్మంటారు, ఏ ముఖం పెట్టుకుని రమ్మంటారు, నాతో ఇన్ని ఇన్ని రోజుల నుంచి కాపురం చేసిన నా భర్తే నువ్వు నా మనసులో లేవు, మా అమ్మ మా నానమ్మ చెప్పడం బట్టే నేను నీతో కాపురం చేశానని చెప్తే ఏ ఏ మొహం పెట్టుకుని రావాలి, ఏ హక్కు అధికారంతో రావాలి, మా అత్తయ్య గారి ఆరోగ్య విషయం బాగోలేదు, ఈ సమయంలో నేనే మా అత్తయ్య గారిని దగ్గరుండి చూసుకోవాలి కాదనను, కానీ అక్కడ మా అత్తయ్య గారికి కోడలుగా రమ్మంటారా, మీకు మనవరాలుగా రమ్మంటారా, మీ ఇద్దరికీ ఏదో బంధుత్వంతో వస్తాను, అసలే మూల కారణమైన నా భర్త మనసులోనే నేను లేనప్పుడు ఆ ఇంటికి ఏ మొఖం పెట్టుకుని వస్తాననగానే రాజు కోపంలో అన్నాడనుకున్నాను తప్ప నువ్వింత బాధపడతావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి సీతారామయ్య గారు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి రాజు ఇంకా అందరూ ఎదురు చూస్తారు. ఇంకెలాగా రుద్రాని వాళ్ళు అనుకున్నట్టుగానే కావ్యం తీసుకురాలేదనుకునేలోపు అత్తయ్యగారు కావ్య ఏది అని చెప్పాను కానీ రాజు అన్న మాటలకి కావ్య ఎలా వస్తుందనుకుని మేము వెళ్ళామో మాకు అర్థం కావట్లేదు. రాజు కావ్య మనసును అంతలా బాధ పెట్టాడు. రాజు వెళ్ళి క్షమాపణ చెప్తేనే కావ్య రాగలుగుతుంది అని చెప్పనేసరికి ఇంకా అపర్ణ రాజు వెళ్ళడమా అత్తయ్య గారు, నేనే వెళ్తానని కానీ వద్దు మమ్మీ, నేనే వెళ్ళి కావ్య కాళ్ళు పట్టుకునైనా సరే తీసుకొస్తాను అని చెప్పి రాజు వెళ్తాడు. రాజు వెళ్ళేసరికి ఇంకా నేరుగా కనకం వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. మా ఇంటి ఇలవేల్పు వెకేషన్ కోసం పుట్టింటికి వచ్చింది, ఒక్కసారి పంపిస్తారా అని చెప్పనేసరికి ఏంటల్లుడు గారు మీరు ఏం మాట్లాడుతున్నారు అనగానే కావ్య ఎక్కడుందనగానే పెరట్లో ఉందనేసరికి కావ్య దగ్గరికి వెళ్తాడు. అటు ఇటు తిరిగేసరికి ఏం కావాలి అనగానే మా ఇంట్లో దీపం వెలిగించడానికి రావాలి అనగానే మీ మనసులోనే స్థానం లేనప్పుడు నేను మీ ఇంట్లో దీపం వెలిగించడానికి ఎలా వస్తాననుకున్నారు, ఎందుకు వస్తాననుకున్నారు, అయినా మీరు తెగేసి చెప్పారు కదా నేను తప్పు చేశాను అని, నేను తప్పు చేశాను మిమ్మల్ని క్షమాపణ కోరమన్నారు, నేనైతే క్షమాపణ కోరను రాలేను అని చెప్పాను కానీ నీ కాళ్ళు పట్టుకోవడానికైనా నేను వెనకాడనని చెప్పాను కానీ ఇది కూడా మీ అమ్మ మీ నానమ్మ చెప్తేనే వచ్చారా, నాతో కాపురం కూడా అలాగే చేశానని చెప్పారు కదా, మరి ఇప్పుడు ఎలా వస్తారు, ఎందుకు వచ్చారు, వెళ్ళండి, నేను మీ ఇంటికి రాను రాలేను కూడా, ఎందుకంటే మీరు నా ఆత్మాభిమానాన్ని చంపేశారు, మీ మనసులో నేను ఉన్నానో లేదో అన్న విషయం నాకు ఎప్పటికీ అనుమానంగానే ఉంది అని చెప్పనేసరికి నిజంగా ఏదో కోపంలో మాట్లాడాను కళావతి అని చెప్పనేసరికి కోపంలో మాట్లాడితే ఒక మాట తిట్టండి, ఒక మా ఒక దెబ్బ కొట్టండి అంతే తప్ప ఇష్టం లేకుండా మా అమ్మ మా నానమ్మ చెప్పడం బట్టి నీతో కాపురం చేశానని చెప్పారు చూడు మీరు ఆ మాట, ఆ మాటతోనే కావ్య అక్కడికక్కడే అక్కడే చచ్చిపోయింది. అయినా నా గురించి మీకు తెలియదా, నేనంత బాధ్యతారహితంగా ఉంటానని ఎలా అనుకున్నారు?
రుద్రాణి ఏదో చెప్పింది, రుద్రాణి గారు చెప్పిన చెప్పుడు మాటలు నమ్మారే తప్ప మీరు మీ భార్యని అస్సలు నమ్మలేదు కదా, మీ భార్యను మీరు తెలుసుకోలేకపోయారు కదా అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను. కానీ ఏం కాదు, మీ భార్య గురించి మీకు తెలియదా? తను కుటుంబం కోసం ఎంత చేసిందో తెలీదా? మిమ్మల్ని అందరూ వెలివేసినా కానీ నేను మీ విషయంలో ఎంత సపోర్ట్గా ఉండి మీరు తప్పు చేయలేదని, మామయ్య గారు కావాలని ఏ తప్పు చేయలేదని, ఆ బిడ్డ ఈ ఇంటి వారసుడు కాదని నిరూపించడానికి నేను ఎంతలా స్ట్రగుల్ అయ్యానో మీకు తెలియదా? ఇంత తెలిసి కూడా అత్తయ్య గారి విషయంలో నేను ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటానని మీరు అసలు ఎలా అనుకోగలిగారు? ఎలా అనుకుని నన్ను రుద్రాణి గారి మాటలు నమ్మి నన్ను అంత మాట ఎలా అడిగారు? అయినా మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారు? మీ మనసులో లేని వ్యక్తి కోసం మీరు వచ్చారా ఏంటి? ఇది కూడా మీ అమ్మ మీ నానమ్మ చెప్పడం బట్టే వచ్చాను అని చెప్తారు కదా, వెళ్ళిపోండి, నేనైతే రాను అని చెప్పనేసరికి నిజంగా క్షమించు కళావతి అని చెప్పాను. కానీ అమ్మ కావ్య అంటూ కృష్ణమూర్తి అంటాడు. ఏంటి నాన్న, నీ కూతురు ఆత్మాభిమానం చంపుకుని వెళ్ళమంటావా? మొగుడు ముందేమో ఇష్టం లేదని తర్వాత ఇష్టమని కాళ్ళు పట్టుకుంటే వెళ్ళమంటావా అని చెప్పనేసరికి రాజ్ అల్లుడు గారు ఏదో కోపంలో అనగానే మీ అల్లుడు గారు కోపంలోనే అనుండొచ్చు, కానీ మీ అల్లుడు గారు అంతటా మీ అల్లుడు గారు అనుంటే సరిపోయేది. అయినా భార్య మీద మాత్రం నమ్మకం లేదా? భార్య ఎలాంటిదో, తల్లిని ఎలా చూసుకుంటుందో, ఇంట్లో వాళ్ళని ఎలా చూసుకుంటుందో అన్న విషయం కూడా అర్థం చేసుకోకుండా నేను అత్తయ్య గారి విషయంలో బాధ్యత లేకుండా బాధ్యత రహితంగా ఎలా ప్రవర్తించానో అని ఆయన అర్థం చేసుకుంటారు. ఎన్ని మాటలు అన్నారో నాకు తెలుసు, నా గుండెల్లో గుచ్చుకునే అంత మాటలన్నారు. నేను దుగ్గిరాల ఫ్యామిలీకి కోడలుగా సరిపోనన్నారు. అన్ని మాటలన్న తర్వాత నేను ఎలా ఇంట్లో అడుగు పెడతాను? ఆ ఇంట్లో అడుగు పెడితే రుద్రాణి గారు ఏమంటారు? మళ్ళీ ఏదొక నింద వేస్తారు, మళ్ళీ ఏదొక పొరపాటు జరుగుతుంది. నాకు తెలిసి నన్ను ఇంట్లోంచి బయటకి గెంటేయడానికే ఆ రుద్రాణి గారి ఇదంతా ప్లాన్ చేసుంటారని నాకు బాగా అనిపిస్తుంది. అందుకే అత్తయ్య గారికి అలాంటి పరిస్థితి రావడంతోటే వెంటనే నా మీద నా భర్తకు చెప్పి నా భర్త మనసు మార్చేశారు. అయినా వాళ్ళు వీళ్ళు చెప్తే మారిపోయే మనసు గల వ్యక్తి నాకు భర్తగా ఉంటానంటే నేను ఎలా ఒప్పుకుంటాను? ఈరోజు ఇదయింది, రేపు మరొకటవుతుంది. ఏం చెప్పినా మీరు నమ్మేసి నన్ను అనుమానిస్తూ అవమానిస్తూ ఉంటే నేను ఎందుకు ఊరుకుంటాను? అందుకోసమనే నేను రాలేను, రాను కూడా అని చెప్పనేసరికి ఇంకా రాజు ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఎందుకంటే ఆ రోజు రాజు మాట్లాడినవన్నీ కూడా కావ్య అప్ప చెప్పేసరికి ఒక్కసారిగా రాజు ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా అలాగే ఇంటికి వెళ్ళిపోతాడు. నా రాజ్ కావ్యేది అని చెప్పనేసరికి రానని చెప్పింది మమ్మీ అని చెప్పాను. కానీ కావ్య ఎందుకు వస్తుంది వదిన? రాదు, ఎందుకంటే పొగరు, తనకి అహంకారం అని చెప్పాను. కానీ నోరు మూసే రుద్రాని, కావ్యకు పొగరు అహంకారం కాదు, తనకు ఆత్మాభిమానం ఉంది కాబట్టే రానని చెప్పింది. మొగుడు ముందేమో ఇష్టం లేదు, మా అమ్మ మా నానమ్మ చెప్పడం బట్టి కాపురం చేశానని చెప్పిన వ్యక్తికి మళ్ళీ వెళ్ళి మనసు మార్చుకుని క్షమాపణ చెప్పినంత మాత్రాన మనసు మార్చుకుని వచ్చేస్తుందా? ఈరోజు నీ మాటలు నమ్మి కావ్యను అవమానించి పుట్టింటికి పంపించేశాడు. రేపు మళ్ళీ నువ్వు ఏదో ఒక చిచ్చు పెడతావు, మళ్ళీ ఏదో ఒక రకంగా మాటలు ఎక్కిస్తావు, మళ్ళీ కావ్యను పుట్టింటికి పంపించేస్తాడు. ఇంకా రాజు కావ్యను అర్థం చేసుకున్నది ఇంతేనా? అర్థం చేసుకోవాలనే కావ్య రానని చెప్పింది. మంచి పని చేసింది. కావ్య వస్తుందన్నందుకు సంతోషపడ్డాను, కానీ కావ్య రానందుకు ఇప్పుడు సంతోషపడుతున్నాను. నువ్వు కావ్య ఇంట్లో అడుగు పెట్టేంత వరకు నువ్వు నాతో మాట్లాడడానికి వీల్లేదు, నా గదిలో కూడా రావడానికి వీల్లేదు రాజు అని చెప్పనేసరికి, అది కాదు మమ్మీ అని చెప్పాను కానీ మాట్లాడొద్దు అని చెప్పానా అని చెప్పి వెంటనే గదిలోకి వెళ్ళిపోయి తలుపేసేసుకుంటుంది. చాలా పెద్ద పొరపాటు చేసావు రాజు, అప్పుడు నీకు చెప్తే నా మాట విన్నావు కాదు. అపర్ణ వచ్చాక అపర్ణ ఎలా చేస్తుందో ఏం చేస్తుందో అన్న విషయం నాకు తెలుసు కాబట్టే నేను ఆ రోజే కావ్యకు క్షమాపణ చెప్పి తీసుకురమ్మని చెప్పాను. ఇప్పుడు అపర్ణ ఆరోగ్యం ఎలా ఉందో నువ్వు చూసావు కదా, తను దేనికి కూడా ఎక్కువ ఆలోచించకూడదని, ఎక్కువ స్ట్రగుల్ అవ్వకూడదని డాక్టర్లు చెప్పారు. కానీ ఇప్పుడు తను కావ్య గురించి ఆలోచిస్తూనే ఉంది, స్ట్రగుల్ అవుతూనే ఉంది. ఇప్పుడు అపర్ణ ఆరోగ్యం గురించి నువ్వు ఏం ఆలోచిస్తావు అని చెప్పనేసరికి, అది కాదు నానమ్మ నేను అని చెప్పనుగానే ఎప్పుడు కూడా రుద్రాని మాటలు నమ్మి కావ్యను అవమానించి అనుమానించడం చాలా పెద్ద పొరపాటు. రుద్రాని గురించి నీకు తెలీదా ఏంటి? రుద్రాని మందరబుద్ధి తెలీదా? రుద్రాని వల్ల గొడవలు జరిగి అనామికకు కళ్యాణ్కి విడాకులు జరిగిన విషయం తెలీదా? ఇన్ని విషయాలు తెలిసిన తర్వాత కూడా నువ్వెందుకు అలా ఉన్నావు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అనగానే రాజు గదిలోకి వెళ్ళిపోతాడు. కావ్యనన్న మాటలకి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. వెంటనే ఇంకా అపర్ణ అయితే కావ్యకి ఫోన్ చేస్తుంది. అమ్మ కావ్య అని చెప్పాను కానీ క్షమించండి అత్తయ్య గారు, మీ అబ్బాయి నన్ను అని చెప్పనేసరికి, వద్దు కావ్య, నువ్వు నాకు క్షమాపణ చెప్పొద్దు, నువ్వు చేసిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ముందు ఇష్టం లేదని తర్వాత ఇష్టం ఉందని చెప్తే ఏ మనసుకైనా ఎంత బాధ కలుగుతుందో నాకు అర్థమైంది. నిన్ను ఎంతలా రాజు మాటలు అనకపోయి ఉంటే నువ్వు అంతలా బాధపడతావో నాకు అర్థమైంది అని చెప్పనేసరికి, మీ ఆరోగ్యం బాగోలేదు, మీ పక్కన ఉండి చూసుకోవాల్సిన నేను దూరంగా ఉండి పలకరించే పరిస్థితి వచ్చింది అని చెప్పనేసరికి, ఇదంతా ఎవరు వచ్చి వల్ల వచ్చిందో వాళ్ళకి బుద్ధి చెప్తాను అని చెప్పి ఇంకా అపర్ణ అయితే అంటుంది. ఇంకా మాట్లాడేసిన తర్వాత రా కావ్య బయటికి వెళ్ళిపోయి తప్పు చేసావేమో కాల కావ్య అని చెప్పాను కానీ, లేదమ్మా కావ్య తప్పు చెయ్యదు చెయ్యదు, నీ కూతురు ఎప్పటికీ తప్పు చేయదు.
ముందు ఇష్టం లేదని ఇంట్లోంచి వెళ్ళిపోమని భార్యగా పనిచేయదని చెప్పిన భర్త ఇప్పుడు మళ్ళీ ఎలా మాట్లాడుతుంటే నేను ఎలా వెళ్ళమంటాన వెళ్ళమంటావమ్మా అని చెప్పనేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక కనకం కృష్ణమూర్తి కూడా విధి ఎలా నడిపిస్తే అలా నడుస్తుంది, కాలం గురించి మనం ఆలోచించిన అవసరం లేదు, కావ్య కాలానికి అనుగుణంగా నడుస్తుంది, ఏది జరగాలనుంటే అది జరుగుతుంది కనకం, ఎక్కువగా ఆలోచించకు, కావ్యని ఇబ్బంది పెట్టకు అని చెప్పి కృష్ణమూర్తి అంటాడు. ఇంకా కావ్య బొమ్మలకి రంగులు వేస్తూ ఉండగా ఇంకా కనకం కృష్ణమూర్తి లోపల బొమ్మలకు రంగులు వేస్తూ ఉంటారు. ఇంకా కావ్య అయితే బొమ్మలు వేస్తూ వేస్తూ అదే రంగులు వేస్తూ వేస్తూ అక్కడే మైకం కమ్మినట్టు అనిపించి పడిపోతుంది. ఇంకా బంటిగాడైతే ఇంటికి వస్తూ వస్తూ వచ్చేసరికి ఆ కావ్యక్క కావ్యక్క అంటూ ఇంకా కింద పడిపోయిన కావ్యనైతే స్పృహలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసేసరికి కావ్యకి ఏమైంది అని గబగబా బయటకు వచ్చేసరికి ఏమైందిరా బంటి అని చెప్పాను. కానీ ఏమో పెద్దమ్మ, నేను ఇంటికి వచ్చేసరికి కావ్యక్క ఎలా పడిపోయింది, ఎప్పుడు పడిపోయిందో ఏంటో అని చెప్పనేసరికి వెంటనే ఆటోని పిలవరా, కావ్యను హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పాను. కానీ వెంటనే ఆటోనైతే పిలుస్తారు. ఆటోని పిలవడంతో హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి తను చాలా నీరసంగా ఉంది, చాలా బాధను మనసులో పెట్టుకుంది. కొంచెం టెస్టులు చేయాలి అని చెప్పనేసరికి సరే అని ఇంకా అన్ని టెస్టులు చేసి తను ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్తారు చెప్తారు. చెప్పేసరికి ఇంకా కృష్ణమూర్తి కనకం చాలా సంతోషపడతారు. అదే విషయాన్ని వెంటనే ఇంట్లో వాళ్ళకి చెప్పాలని చాలా సంబరపడుతూ ఉంటారు. సంబరపడుతూ ఇంకా అపర్ణకు ఫోన్ చేసి ఇందిరాదేవికి ఫోన్ చేసి చెప్తారు. చెప్పేసరికి చాలా సంతోషం కనకం, కానీ నా కోడలు ఈ సమయంలో నా దగ్గర ఉండాలని నా మనసు కోరుకుంటుంది, నా కోడలు నా దగ్గరికి వస్తే బాగున్ను అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఇంకా స్వప్న అయితే పైనుంచి కిందకి దిగుతూ ఉంటుంది. ఇంక ఈలోపు రుద్రాని ఫ్రెండ్ ఉన్న హాస్పిటల్కే కావ్యను తీసుకువెళ్ళేసరికి కావ్యను గుర్తుపట్టి కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయం రుద్రానికి ఫోన్ చేసి చెప్తుంది తన ఫ్రెండ్ అయితే. ఫోన్ చేసి చెప్పేసరికి ఏంటి నిజంగానా కావ్య ప్రెగ్నెంటా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి వాళ్ళకి మందులవి రాసి ఇచ్చేసావా అని చెప్పాను కానీ ఇంకా లేదు రుద్రాని అని చెప్పనేసరికి అయితే తనకు రాసే మందుల్లో తన ప్రెగ్నెన్సీ పోగొట్టే మందులు రాసి ఇచ్చేసాయి, తనకు స్ట్రగుల్ ఎక్కువైందని స్ట్రెస్ ఎక్కువైందని ప్రెగ్నెన్సీ పోయిందన్న విషయం చెప్దు కానీ అని చెప్పనేసరికి ఎందుకు రుద్రాని అలా చేయడం అని చెప్పాను కానీ చెప్పింది చెయ్యని మాట్లాడుతూ ఉండడం వెంటనే స్వప్న వింటుంది. స్వప్న విని గబగబా కనకానికి ఫోన్ చేస్తుంది. అమ్మా ఎక్కడున్నారు అని చెప్పాను కానీ హాస్పిటల్లో ఉన్నానమ్మా, కావ్య ప్రెగ్నెంట్ అని చెప్పనేసరికి ఆ విషయం నా నాకన్నా ముందు మా అత్తకు వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పిందిరే, మీరు ఇప్పుడు ఏ హాస్పిటల్లో ఉన్నారో హాస్పిటల్ నుంచి ఏ ఒక్క టాబ్లెట్ తీసుకున్నా కానీ ఒక్క టాబ్లెట్ కూడా వేసుకోవద్దు, అందులో ప్రెగ్నెన్సీ పోగొట్టే టాబ్లెట్స్ ఉన్నాయి అని చెప్పనేసరికి ఏంటి స్వప్న ఏంటి నువ్వనేది అని చెప్పాను కానీ అవునమ్మా మా అత్త ఇప్పుడే ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంది, అందుకే నేను ఆ మాటలు విని వెంటనే నీకు ఫోన్ చేశానని చెప్పనేసరికి ఆ మాటలు కాస్త రాజ్ వింటాడు. స్వప్న దగ్గరికి వచ్చి ఏంటి స్వప్న ఏంటి నువ్వనేది అని చెప్పాను కానీ అవును రాజ్ కావ్య ప్రెగ్నెంట్, అందు కావ్య ప్రెగ్నెంట్ అయితే కావ్య వాళ్ళు వెళ్ళింది మా అత్త వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్కే, మా వాళ్ళ ఫ్రెండ్ ఆల్రెడీ మా అత్తకు ఫోన్ చేసి చెప్పేయడంతో మా అత్త టాబ్లెట్లు మార్చి రాసేయమని చెప్పింది అనగానే ఏంటి నువ్వు చెప్పేది నిజమా అనగానే అబద్ధమైతే నువ్వే నిరూపించుకో రాజ్, తన ఫోన్ కాల్ హిస్టరీ మొత్తం ఓపెన్ చేసి చూడు నీకే అర్థమవుతుంది కదా అని చెప్పనేసరికి ఇంకా హాల్లో ఉండి అత్త అత్త అని గట్టిగా పిలుస్తాడు రాజ్ అయితే. పిలిచేసరికి రుద్రాణి అయితే వస్తుంది. రుద్రాణితో పాటు అందరూ కూడా వస్తారు. ఏం జరిగింది రాజ్ అని చెప్పనేసరికి నీ ఫోన్ ఒకసారి ఇవ్వత్తా అని చెప్పాను కానీ నా ఫోన్ ఎందుకు రాజ్ నా ఫోన్ ఎందుకు అని చెప్పాను కానీ ఒక్కసారి ఇలా ఇవ్వత్తా అని చెప్పనేసరికి ఉండు రాజ్ లాక్ తీసిస్తాను అని చెప్పాను కానీ అవసరం లేదు స్వప్న నీకు లాక్ తెలుసు కదా అని చెప్పాను కానీ తెలుసు రాజ్ అని చెప్పనేసరికి వెంటనే ఫోన్ తీసుకుని లాక్ ఓపెన్ చేసి ఇస్తుంది. ఇంకా రుద్రాణి మీద ఎవరికి అనుమానం రాదు కదా అని ఆ నెంబర్ని అయితే డిలీట్ చేయకుండా అలానే ఉంచేస్తుంది రుద్రాణి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ముందే ఒక ఫోన్ నెంబర్ నెంబర్కి ఫోన్ చేసినట్టు తన పేరు డాక్టర్ పేరని రాసి తన ఫ్రెండ్ పేరు రాసుకుంటుంది. ఇంకా వెంటనే ఆ నెంబర్కి కాల్ చేస్తాడు రాజు. ఫోన్ చేసేసరికి ట్యాబ్లెట్ హలో మీరు రుద్రాణి గారు ఫ్రెండేనా అని చెప్పా డాక్టరేనా అని చెప్పాను కానీ అవును మీరెవరు అని చెప్పాను కానీ మా అత్త మీకు నా భార్యకు ట్యాబ్లెట్లు ప్రెగ్నెన్సీ పోయే ట్యాబ్లెట్లు రాసివ్వమని చెప్పిందా అని చెప్పాను కానీ నాకేం ఫోన్ చేయలేదే అని చెప్పాను కానీ మీకు ఫోన్ చేసింది, మీతో పది నిమిషాలు ఫోన్ మాట్లాడింది, మీరు ఇప్పుడు నిజం చెప్పలేదనుకోండి నేను కాల్ రికార్డ్స్ మొత్తం తీయిస్తాను, నేను అలా తీయిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు బుక్ అవుతారు, మీ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది, తీయించమంటారా లేక నిజాన్ని చెప్తారా అని చెప్పనేసరికి అవును కావ్యని హాస్పిటల్కి తీసుకొచ్చారు, కావ్య కన్విన్స్ అయిందన్న ప్రెగ్నెన్సీ ప్రెగ్నెంట్ అయిందన్న విషయం నేనే రుద్రానికి ఫోన్ చేసి చెప్పాను, నేను చెప్పడంతో రుద్రాని వెంటనే ప్రెగ్నెన్సీ పోగొట్టే ట్యాబ్లెట్స్ ఇవ్వమని చెప్పింది అని చెప్పనేసరికి మరి ట్యాబ్లెట్స్ ఇచ్చారా అనగానే ఇంకా లేదు రాస్తున్నానని చెప్పనేసరికి ఇంకా మాటలు వినడంతో గబగబా అపర్ణ ముందుకి రెండు అడుగులు వేసి రుద్రాని చంప చెల్లుమనిపిస్తుంది. ఏంటి రుద్రాని ఏంటిదంతా, ఎప్పటికైనా అర్థమైందా రాజ్ రుద్రాని మనస్తత్వం ఏంటో? కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయం మనెవ్వరికీ పూర్తిగా తెలియకముందే కావ్యకు ప్రెగ్నెన్సీ పోగొట్టడానికి ఎంత ప్లాన్ వేసిందో చూసావు కదా, అది రుద్రాని నిజస్వరూపం. నువ్వు అది అర్థం చేసుకోకుండా కావాలని రుద్రాణి చెప్పిన మాటలకి కావ్యని ఇంట్లోంచి బయటకి వెళ్ళగొట్టావు. ఇప్పుడు కావ్య ఏమో ప్రెగ్నెంట్ అయింది, ఇప్పుడు ఏం చేస్తావో నాకు తెలియదు, నా కోడలు ఇంటికి రావాలి, పద వెళ్దామనగానే పద రాజు వెళ్దామని చెప్పి ఇంకా ఇందిరాదేవి, రాజు ఇంకా అపర్ణ ముగ్గురు కూడా వెళ్తారు. ఇంకా రుద్రాణిని అయితే ధాన్యలక్ష్మి తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతుంది. ఇటు ధాన్యలక్ష్మి స్వప్న, నువ్వు ఎంత దుర్మార్గురాలువని అస్సలు అనుకోలేదు రుద్రాణి. కావ్య ప్రెగ్నెంట్గా ఉంటే ప్రెగ్నెన్సీని పోగొట్టడానికి కూడా వెనకాడట్లేదా, నువ్వు ఎంత దుర్మార్గురాలువా అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి అది కాదు ధాన్యలక్ష్మి అని చెప్పాను కానీ చీ నోర్మి, నీతో మాట్లాడుతున్నందుకే నాకే అసహ్యంగా ఉంది. మా ఇంట్లో ఉంటూ మా కోడలి ప్రెగ్నెన్సీని పోగొట్టడానికి నువ్వు ఇన్ని ప్రయత్నాలు చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి ఇటు ఆ స్వప్న ఇద్దరు కూడా రుద్రాణిని తిడుతూ ఉంటారు. ఇంకా కావ్య కోసం గబగబా హాస్పిటల్కి వెళ్తారు. అప్పటికి కావ్యని హాస్పిటల్లోంచి బయటకు తీసుకొస్తూ ఉండగా అమ్మ కావ్య అనుకుంటూ అపర్ణ అయితే వెళ్తుంది. అపర్ణ వెళ్ళేసరికి అత్తయ్య గారు మీరా అని చెప్పాను కానీ అమ్మ కావ్య నువ్వు ఇటు నుంచి ఇటే ఇంటికి వెళ్ళిపోదాం రా అని చెప్పనేసరికి లేదు అత్తయ్య గారు నేను రాలేను అని చెప్పాను కానీ రాజ్ తరపున నేను క్షమాపణ కోరుతున్నాను, నా క్షమాపణను కూడా స్వీకరించవా కావ్య, నేనంటే నిజంగా నీకు అభిమానం ప్రేమ ఉంటే ఖచ్చితంగా ఇంటికి రా, నువ్వు అక్కడ ఉండడం అంత మంచిది కాదు అని చెప్పనేసరికి ఇంకా రాజు కూడా కావ్యకు క్షమాపణ చెప్పడంతో ఇంకా కావ్య అట్నుంచటే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళడంతో చూడు రుద్రాని, నువ్వు నీకు పదే పది నిమిషాలు సమయం ఇస్తున్నాను, ఈలోపు నువ్వు నీ కొడుకు పెట్టి బెడ సర్దుకుని ఇంట్లోంచి అడుగు బయట పెట్టకపోతే మాత్రం నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మా ఇంట్లో దొంగతనం జరిగింది, మీరే దొంగతనం చేశారని నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఇంట్లో వాళ్ళంతా కూడా సాక్ష్యం చెప్తారు, ఏ ధాన్యలక్ష్మి అనగానే చెప్తానక్క అని చెప్పి ధాన్యలక్ష్మి కూడా అనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. అది కాదు వదిన, ఏదో తెలియకనగానే చీ నోర్మి, నువ్వు తెలియక చేయడానికి నువ్వేమన్నా చంటి పిల్లవా చిన్న పిల్లవా, తెలియక పొరపాటు చేశాననడానికి కావాలని నువ్వు ఇదంతా చేసావని నాకు క్లియర్గా అర్థమవుతుంది. నాకు తెలిసి నాకు ఈ పరిస్థితి రావడానికి కూడా కారణం నువ్వయ్యుంటాదు, అయినా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే పదే పది నిమిషాలు స్వప్న కౌంటింగ్ మొదలుపెట్టు అని చెప్పాను కానీ అలాగే ఆంటీ అని చెప్పనేసరికి గబగబా ఇంకా రుద్రాని రాహుల్ గబగబా పైకి వెళ్ళి లగేజీ సర్దుకుని ఇద్దరు కూడా కిందకు వస్తారు. అమ్మా నాన్న ఒక్కసారి ఆలోచించండి అని చెప్పనేసరికి బావా పద లోపలికి, నువ్విక్కడెందుకు, అసలే నీకు ఒంట్లో బాగోలేదు అంటూ లోపలికి తీసుకువెళ్ళిపోతుంది సీతారామయ్య గారిని ఇందిరా ఇందిరాదేవి అయితే. వదినా ప్లీజ్ వదినా నన్ను క్షమించు కావ్య, నువ్వైనా చెప్పనగానే కావ్య చెప్పదు, ఎవరూ చెప్పరు, నా మాటకు ఎవరైనా అడ్డు సమ అడ్డు చెప్తారా, నీకులాంటి దాన్ని ఎవరు ఇంట్లో ఉంచుకుంటారు, ఏ ధాన్యలక్ష్మి బయటకు గెంటేసి తలుపు వేసండి ఇద్దరు అని చెప్పాను. కానీ ఇద్దరును కూడా ఇద్దరిని బయటకి గెంటేసి ఇంకా తలుపులు వేసేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇదేంటి మమ్మీ ఎలా జరిగింది? కావి ఇంటికి రాదు అనుకుంటే ఏకంగా మనమే ఇంట్లోంచి బయటకు వచ్చే పరిస్థితి వచ్చిందేంటి? మనం మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టలేమా అని చెప్పాను. కానీ పెట్టాలి, పెట్టే రోజు కోసమే ఎదురు చూస్తాను అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే అంటుంది. మరి చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇంకేం జరుగుతుందో. రుద్రాణి ఇంట్లో అడుగు పెట్టడం కోసం ఇంకెన్ని ప్లాన్లు వేస్తుంది, మరి ఆ ప్లాన్లన్నింటినీ కూడా అపర్ణ ఎలా తిప్పి కొడుతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.